ఈ వారం మనం బైబిల్ స్టడీలో ధ్యానించబోయేటువంటి అంశం ఏంటంటే మత్తయి సువార్త 2వ అధ్యాయాన్ని ఈ రోజున మనం ప్రారంభించబోతా ఉన్నాం. కనుక మొదటి అధ్యాయంలో అనేకమైన సంగతులు యేసుక్రీస్తు వారి వంశావళి గురించి, యేసుక్రీస్తు వారి వంశావళిలో దాచబడినటువంటి మర్మయుక్తమైన సంగతుల గురించి ప్రభు మనకు బయలుపరిచారు. ఈ రోజున ఈ 2వ అధ్యాయంలో కూడా అనేకమైన సంగతులను ప్రభు మనకు తెలియజేయబోతున్నాడు. చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి వచనాన్ని రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. చదవండి ఎవరైనా. మొదటి అధ్యాయం, 2వ అధ్యాయం మొదటి రెండు వచనాలు. రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో నిమిషం, రెండవ అధ్యాయాన్ని కొంచెం స్కిప్ చేసి దయచేసి మూడవ అధ్యాయాన్ని చదువుదాం. కొంచెం రెండవ అధ్యాయాన్ని స్కిప్ చేయండి, మూడవ అధ్యాయాన్ని చదువుదాం. ఆ దినముల యందు బాప్తిసమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటిస్తూ వచ్చాడు అని రాయబడింది. చూడండి, మూడవ అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సిన అంశము, ప్రభు మనతో మాట్లాడే అంశం ఏంటంటే, ఇది మత్తయి సువార్త మొదటి అధ్యాయానికి ముందు ఒక పేజ్ ఉంటుంది. ఆ పేజీలో ఏమని రాయబడి ఉంటుంది అంటే క్రొత్త నిబంధన అని వ్రాయబడి ఉంటుంది. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చిన నాట నుండి కూడా దేవుడు ఒక క్రొత్త నిబంధన తన సంఘముతోటి తన జనులతోటి చేస్తూ ఉన్నాడు. చూడండి, ఈ క్రొత్త నిబంధన ఎవరితో ప్రారంభించబడిందంటే దైవజనుడైనటువంటి యోహానుతోటి ప్రారంభించబడింది. క్రొత్త నిబంధన యొక్క బోధ, క్రొత్త నిబంధన యొక్క ప్రకటన బాప్తిజమిచ్చు యోహాను అనేటువంటి వ్యక్తితో ప్రారంభించబడింది. అంతకుముందు బోధలన్నీ, ప్రకటనలన్నీ సాధారణంగా ఎక్కడ జరిగేవంటే మందిరంలో జరిగాయి, ఆలయంలో జరిగాయి. ఏమంటే ఎక్కువగా దేవుని యొక్క బోధలు లేదా దైవ సంబంధమైన ప్రకటనలు దేవుని మందిరంలో ప్రకటించబడాయి. కానీ క్రొత్త నిబంధన సువార్త బాప్తిజమిచ్చు యోహానుతో ప్రారంభించబడినప్పుడు ఈ సువార్త ఎక్కడ ప్రారంభించబడింది అని మనం చదివితే అది ఒక ఆలయంలో ప్రారంభించబడలేదు. ఏమండి, ఒక మందిరంలో ప్రారంభించబడలేదు. కానీ అది ఎక్కడ ప్రారంభించబడిందంట? అరణ్యంలో ప్రారంభించబడింది. దేవునికి స్తోత్రం. ఎక్కడ ప్రారంభించబడిందమ్మా? అంతకుముందు బోధలన్నీ ఎక్కడున్నాయి? ఎన్ని ఎక్కడున్నావు? మొత్తానికి ఇక్కడైతే లేవని అర్థమవుతుంది. హల్లెలూయా చెప్పు ఒకసారి విని. చూడండి, అంతకుముందు బోధలు ఎక్కడ జరిగినాయి అమ్మా? ఆలయంలో జరిగినాయి. కానీ ఈ క్రొత్త నిబంధన యొక్క బోధ ఎక్కడ ప్రారంభించబడిందంటే అరణ్యంలో ప్రారంభించబడింది. నా ప్రియమైనటువంటి సహోదరులారా, మానవ జీవితాన్ని దైవజనుడైన దావీదు అరణ్యంతో పోల్చాడు. ఏమండి, దైవజనుడైన సొలొమోను కూడా మానవ జీవితాన్ని అరణ్యంతో పోల్చాడు. దేవునికి విశేషంగా కావలసింది కూడా మానవుడే. అందుకని సర్వలోకాన్ని నోటి మాటతో కలగజేసిన దేవుడు మానవునికి అధికమైన విలువనిచ్చాడు, మనిషికి ఎక్కువ విలువిచ్చాడు. అందుకనే సమస్తాన్ని నోటి మాటతో కలగజేసిన దేవుడు మనిషిని మాత్రం తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేసుకొనెను అని రాయబడి ఉంటది. అంటే సృష్టి మొత్తంలో దేవునికి విలువైంది ఏంటంటే నీవు నేను. అందుకని దేవుడి లోకానికి మానవునిగా దిగొచ్చి నీ కొరకు నా కొరకు తన రక్తాన్ని చిందించాడు. హల్లెలూయా. అందుకని ఆయన అరణ్యంలో సువార్తను ప్రకటించాడు. ఈ సువార్త ఏమై ఉందంటే చూడండి, ఏమై ఉన్నది అంటే ఒకసారి చదవండి. ఏమని ఆయన ప్రకటిస్తున్నాడు రెండవ వచనంలో? మొదటి వచనం చదవండి అన్న ఒకసారి. విని మొదటి వచనం చదువు అమ్మా. మూడో అధ్యాయం మొదటి వచనం. అమ్మా. ఇక్కడ ఏమని ఆయన ప్రకటిస్తున్నాడు అంటే మారు మనసును గురించి ప్రకటిస్తున్నాడు, పరలోక రాజ్యం గురించి ప్రకటిస్తున్నాడు. రెండు విషయాలను దైవజనుడైనటువంటి బాప్తిజం ఇచ్చి యోహాను క్రొత్త నిబంధన ప్రకటనల్లో ప్రాముఖ్యంగా రెండు విషయాల గురించి ఆయన ప్రకటన చేయటం మొదలుపెట్టాడు. ఆయన ప్రకటనలో ఏమున్నాయి? ఒకటి మారు మనసు ఉంది, రెండవదిగా పరలోక రాజ్యాన్ని గురించినటువంటి అంశాలు ఉన్నాయి. అంతేగాని ఆయన ప్రకటనలో స్వస్థతను గూర్చి, ఆశీర్వాదాలను గూర్చి, అభివృద్ధిని గూర్చి, గొప్ప విషయాల గురించి ఆయన ప్రకటనలో లేదు. చూడండి, ఆయన ఏమని ప్రకటిస్తున్నాడు అంటే, ఒకటి మారు మనసు పొందమని ప్రకటిస్తున్నాడు. ఈ మారు మనసు అనగా అర్థం ఏంటంటే పశ్చాత్తాపం కలుగునట్లు మనస్సులో ఒక మార్పు కలుగుట. ఏమంటే మారు మనసు అంటే ఏంటి? పశ్చాత్తాపం కలుగునట్లుగా మనసులో ఒక మార్పు కలుగుట. రెండవదిగా మనిషి తన లక్ష్యాన్ని మార్చుకోవటమే మారు మనసు అంటాం. అంతకు ముందున్నటువంటి లక్ష్యమును, అంతకు ముందున్నటువంటి గురిని మనిషి మార్చుకోవటమే మారు మనసు అంటాం. ఉదాహరణగా ఏమండి, మనము అపోస్తుల కార్యాల్లో చూసినప్పుడు 9వ అధ్యాయంలో దైవజనుడైనటువంటి పౌలును చూడగలుగుతాం. హంతకునిగా, దోషకునిగా, హానికరునిగా ఉన్నటువంటి వ్యక్తి దమస్కు అనేటువంటి ప్రాంతానికి వెళ్తున్నాడు. ఎందుకు వెళ్తున్నాడు? అతని గురి ఏంటంటే క్రైస్తవులను ద్వేషించడమే కాదు కానీ వారిని హింసించడం. ఏమంటే వారిని పట్టుకొని చెరసాలలో వేయటం. ఇది దైవజనుడైన పౌలు గారి యొక్క గురి. మతము అనేటువంటి పిచ్చిలో ఉన్నటువంటి వ్యక్తి మతం కొరకు బ్రతకాలి, మతం కొరకు చంపాలి, అవసరమైతే చావాలి అన్నట్లుగా మత పిచ్చి కలిగిన వాడు, మతమే గురిగా బ్రతుకుతున్నవాడు. కానీ దమస్కు వెళ్ళేటువంటి మార్గంలో యేసుక్రీస్తు వారు ఈ పౌలును దర్శించినప్పుడు అతని గురి మారింది. అప్పటి వరకు క్రైస్తవులు హింసించాలనుకున్న వాడు క్రీస్తు కొరకు హింసించబడటానికి ఇష్టపడుతున్నాడు. అప్పటి వరకు క్రైస్తవులు చంపాలనుకున్నవాడు క్రీస్తు కొరకు చావటానికైనా సిద్ధపడుతున్నాడు. ఇది మారు మనస్సు అంటాం. మారు మనస్సు అంటే అర్థం ఏంటి? పశ్చాత్తాపం కలుగునట్లుగా మనస్సు మార్చబడటం లేదా మనిషి యొక్క లక్ష్యము గురి మార్చబడటమే మారు మనస్సు అంటారు. ఇప్పుడు యోహాను గారు దేని గురించి క్రొత్త నిబంధన ప్రకటన ఆయన ప్రారంభించాడంటే మారు మనస్సు, గురి మారాలి. కనుక నీ గురి ఏమయ్యిందో ఒకసారి గమనించుకో. లోకంలో అనేకమైన గురులు చాలా మందికి ఉంటున్నాయి. ఏమండి, కొంతమంది గురి గొప్పవారిగా మార్చబడాలని, గనులుగా ఎంచబడాలని, ఏమండి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలని కొంతమందికి గురి ఉన్నది. లోక సంబంధమైన వ్యక్తులుగా ఘనతలు సంపాదించుకోవాలని గురి ఉంది. అయితే మారు మనస్సు కలిగినటువంటి వ్యక్తి తన గురిని దేవుని వైపు మరల్చుకుంటాడు, పరలోక రాజ్యం వైపు మరల్చుకుంటాడు, పవిత్రత వైపు మరల్చుకుంటాడు, పరిశుద్ధత వైపు మరల్చుకుంటాడు. ఇది దైవీకమైన మారు మనస్సు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు యోహాను గారు దేని గురించి ప్రకటించాడు? యోహాను గారు దేని గురించి ప్రకటించాడు? పరలోక రాజ్యం చేర్చబడాలంటే ముందేం కలిగి ఉండాలంట? మారు మనసు. ఈ మారు మనసు అంటే అర్థం ఏంటంటే బాబు, మన మనసు లేదా మన గురి మారటం. పౌలు గారి గురి ఏంటి? క్రైస్తవులు హింసించాలి, క్రైస్తవులను చంపాలి, అది ఆయన గురి, క్రీస్తు దర్శించే వరకు. కానీ యేసు క్రీస్తు వారు ఒక్కసారి దర్శించినాక అతని గురి మారిపోయింది. చంపాలనుకున్నవాడు ఇప్పుడు చావటానికైనా సిద్ధం అంటున్నాడు. హింసించాలి అని అనుకున్నవాడు నేను హింసించబడతాను కానీ ఎవ్వరికి హానికరంగా ఉండకూడదు అని తన జీవితాన్ని తీర్మానం చేసుకో. ఇది మారు మనసు. కనుక ఈ మారు మనసు నీకుందా? లోకమే స్థిరం అనుకుని, లోకంలో ఉన్నవే స్థిరం అనుకుని, లోకంలో ఘనతలే స్థిరం అనుకుంటున్నావా? ఏమండి, అలెగ్జాండర్ the great ఆయన ప్రపంచాన్ని జయించిన వ్యక్తిగా ఆ ప్రపంచ పుస్తకాల్లో, చరిత్ర పుటల్లో లిఖించబడాలని కోరుకున్నాడు. ఎంతో యోధాను యోధులను జయించాడు. అతని గురి ప్రపంచాన్ని జయించాలని. ప్రపంచాన్ని జయించాలనుకున్న గురిలో ఉన్నవాడు చెప్పండి దోమకాటుకి చనిపోయాడు. కనుక మన గురి దేవుని రాజ్యం చేర్చబడాలి అనే గురి ఉండాలి. దీన్ని మారు మనసు అంటాం. దేవుని సంపాదించుకోవాలి, దైవత్వాన్ని సంపాదించుకోవాలి, పరిశుద్ధతను సంపాదించుకోవాలి అనేది మన గురిగా ఎప్పుడు మారుతుందో అప్పుడు మనలో నిజమైన మారు మనసు కలిగినట్లు. దేవునికి స్తోత్రం. ఏమండి, ఎప్పుడు మారు మనసు కలిగినట్లు మనలో? ఎప్పుడైతే మన గురి దేవుని వైపు, పరిశుద్ధత వైపు, చెప్పండి, దేవుని రాజ్యం వైపు తిప్పబడుతుందో అప్పుడు మనకేం కలిగినట్లు? దేవుని సన్నిధికి వస్తూ కూడా వెండి బంగారాలు ఆశించేవారిగాను, లోకంలో ఘనతలు ఆశించేవారిగాను, గొప్పతనాన్ని ఆశించేవారిగాను మనముంటే ఇంకా మనలో నిజమైనటువంటి మారు మనస్సు లేదు. కనుక మనల్ని ఎలా హెచ్చించాలో ఆయనకు తెలుసు. అందుకని యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్తారు, మొదట నా నీతిని నా రాజ్యమును వెతకండి. మొదట మన గురి దేని మీద ఉండాలి? దేవుని నీతి మీద, దేవుని రాజ్యం మీద మన గురి ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. కనుక ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ గురి దేని మీద ఉన్నది? దేని మీద గురి పెట్టుకుని జీవిస్తున్నావు? నీ గురి దేవుని మీద ఉందా? లోకంలో ఉన్న వాటి మీద ఉందా? లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించొద్దని దేవుని వాక్యం చెబుతుంది కదా. మరి నీ గురి దేని మీద ఉన్నది? చూడండి, అందుకని క్రొత్త నిబంధన ప్రారంభంలో ఏమని ప్రకటన వస్తుందంటే, దైవజనుడైన బాప్తిజం ఇచ్చి యోహాను ఏమని ప్రకటన చేస్తున్నాడంటే, మారు మనస్సు పొందండి, అంటే మీ గురి మార్చుకోండి. ఏమండి, ఎందుకు గురి మార్చుకోవాలంటే చెప్పండి, పరలోక రాజ్యము సమీపంగా ఉంది. పరలోక రాజ్యంలో చేర్చబడుట నిమిత్తమై మనం మారు మనసు పొందాలి. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మారు మనసు అంటే అర్థమైందా మీకు? మారు మనసు అంటే ఏంటమ్మా యోగి? మారు మనసు అంటే మన గురి మారటం. చెప్పండి, గురి మారటం. ఇప్పుడు వరకు మన గురి ఏంటి? తినాలి, త్రాగాలి, ఎంజాయ్ చేయాలి, ఇది మన గురి. కానీ మారు మనసు పొందిన వాళ్ళ యొక్క గురి ఏమై ఉంటుందంటే పవిత్రంగా బ్రతకాలి, దేవుని కొరకు బ్రతకాలి, చనిపోతే దేవుని రాజ్యము చేర్చబడాలి. ఈ గురి కలిగిన వారిని ఏమంటామంటే మారు మనసు పొందారు అంటాం. ఏంటండి? మారు మనసు పొందారు అంటాం. కనుక ఇది నిజమైన మారు మనసు. ఇప్పుడు దైవజనుడైన యోహాను రెండవదిగా దేని గురించి ప్రకటన చేస్తున్నాడంటే పరలోక రాజ్యము. చెప్పండి, దేని గురించి? ఈ పరలోక రాజ్యాన్ని గురించి చూడండి, ఇదేమై ఉన్నది? మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనం చదవండి. మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనం చదవండి.
పరలోక రాజ్యము వచ్చి ఉన్నదా, సమీపించి ఉన్నదా? ఏమనుంది అక్కడ? పరలోక రాజ్యము సమీపించి ఉంది, సమీపించి ఉంది. కనుక అది దేవుని పరలోక రాజ్యము సమీపంగా ఉంది. తర్వాత 10వ అధ్యాయం 7వ వచనం కూడా చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 7వ వచనం కూడా చూడండి అమ్మా. కనుక ఇందులో కూడా ఏమని ప్రకటన చేస్తున్నారంటే ఆయన పరలోక రాజ్యము వచ్చి ఉన్నది అని కాదు. ఏమని ప్రకటన చేస్తున్నాడు? ఈ మత్తయి సువార్తలో మీరు రెండు పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి దేవుని రాజ్యము, రెండవది పరలోక రాజ్యము. ఈ రెండు విషయాలు నేను మీకు చక్కగా వివరిస్తాను. కనుక ముందు మనం ఈ అధ్యాయంలో పరలోక రాజ్యాన్ని గురించి చదువుతున్నాం. యేసు ప్రభు వారు ఏమని ప్రకటిస్తున్నారంటే పరలోక రాజ్యము సమీపంగా ఉంది అంటాడు. ఎలా ఉంది? పరలోక రాజ్యము సమీపంగా ఉంది అంటాడు. చూడండి, ఈ సమీపంగా ఉన్న పరలోక రాజ్యాన్ని మనం పొందుకోవాలంటే ఏం చేయాలో చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము, మార్కు సువార్త, క్షమించండి, మార్కు సువార్త మొదటి అధ్యాయం. ఈ సమీపంగా ఉన్న పరలోక రాజ్యానికి మనం చేర్చబడాలన్నట్లయితే మనం ఏం చేయాలి? మార్కు సువార్త మొదటి అధ్యాయం పేజీ నెంబర్ ఎంత విన్ని? చివరి నుంచి 33 అంటే యోగి 31 అంట. చదువయ్యా, 15 వచ్చింది చదువు బాబు. దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్మండి. నేను రెండు చెప్పాను, పరలోక రాజ్యము, దేవుని రాజ్యము. ఇది దేవుని చిత్తమైతే నేను మీతో ఈ విషయమై క్లారిఫికేషన్ మీకు ఇస్తాను. ఈ రెండు విషయాల విషయమై ఒకసారి చూడండి. మొదటిగా దేవుని రాజ్యము సమీపంగా ఉంది. ఆ రాజ్యంలో చేర్చబడాలంటే మనకేం కావాలంటే అక్కడ మారు మనస్సు పొంది సువార్తను నమ్మాలి. చూడండి, దేవుని రాజ్యంలో మనం చేర్చబడాలంటే మనకి ఏముండాలి? ముందు మారు మనస్సు, మారు మనస్సు ఉండాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం చదువు విన్ని. మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం చదువమ్మా. మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం. అమ్మా ఎవరు? ఆత్మ విషయమైనటువంటి దీనత్వం కలిగిన వారు ధన్యులు, పరలోక రాజ్యము. చెప్పండి, ఇప్పుడు పరలోక రాజ్యం చేర్చబడాలంటే ముందు దీనత్వం అనేది ఉండాలి, తగ్గింపు, దేవునికి లోబడుట అనేది మన జీవితాల్లో ఉండాలి. పరలోక రాజ్యంలో మనం చేర్చబడాలంటే మొట్టమొదట దేవుడు మన వద్ద నుంచి కోరుకునేది లోబడుట. సౌలా, నీవేళ నన్ను హింసిస్తున్నావంటే, ప్రభువా నీవెవరివి? నీవు హింసించుచున్న యేసును. కొంత సమయం అయిన తర్వాత పౌలుతో దేవుడు మాట్లాడుతూ మొదలుపెట్టాడు. నువ్వు ఫలానా చోటకు వెళ్ళు, అక్కడ ఫలానా వ్యక్తి ఉంటాడు, ప్రార్థన చేస్తున్నాడు, అతని వద్దకు వెళ్ళి బాప్తిజం పొందుకో అన్నట్లుగా ఇతనితో మాట్లాడాడు. ఆ దైవజనుడితో కూడా మాట్లాడినప్పుడు అననీయ అనేటువంటి దైవజనుడు వచ్చి పౌలు గారితో మాట్లాడుతున్నప్పుడు మరి ఏమీ మాట్లాడకుండా పౌలు గారు దైవజనుని వెంబడించాడు. మన జీవితంలో పరలోక రాజ్యము మనం చేర్చబడాలంటే ముందు మనకు కావలసింది దేవునికి లోబడుట. చెప్పండి, సాధారణంగా మనం అనే మాట ఏంటంటే దేవునికి లోబడటం కాదు, కానీ నా జీవితం నా ఇష్టం, నేను ఒకరికి లోబడేది లేదు, నేను వాళ్ళ మాట ఎందుకు వినాలి అన్నట్లుగా మన జీవితాలు ఉంటాయి. నిజంగా మారు మనసు పొందినటువంటి వ్యక్తి, దేవుణ్ణి నమ్మినటువంటి వ్యక్తి యొక్క జీవితంలో మొదట కనపడేటువంటి గుర్తు ఏంటంటే అతడు దేవునికి లోబడతా ఉంటాడు. స్తోత్రం చెప్పండి. ఎవరికి లోబడతా ఉంటాడమ్మా? కనుక అక్కడ రాయబడిన మాట ఏంటంటే దీనులు ధన్యులు, వారు పరలోక రాజ్యము వారు. తర్వాత మీరు చూడండి, ఈ రాజ్యం మనం చేర్చబడాలంటే మారు మనస్సు, దీనత్వం ఉండాలి. 10వ వచనం చదవండి, అదే అధ్యాయము 10వ వచనం చదవండి. అది చదువునండి. పరలోక రాజ్యం చేర్చబడాలంటే మరొకటి నీతి కొరకు. ప్రభువే మన నీతి అయి ఉన్నాడు. ఆయన కొరకు హింసించబడటానికి, బాధించబడటానికి, అవసరమైతే షద్రకు మేషాకు అబేద్నెగోల వలె ప్రాణమును సహితము విడిచిపెట్టడానికి ఇష్టపడిన వారు ఎవరైతే ఉంటారో వారు పరలోక రాజ్యం చేర్చబడతారు. హల్లెలూయా. ఇంకా 20వ వచనం కూడా చదవండి అమ్మా. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల అంటే సాంప్రదాయ సంబంధమైన ఆచార సంబంధమైన భక్తి కంటే మనము పరలోక రాజ్యంలో చేర్చబడాలంటే ఏ భక్తిని మనం చేయాలంటే దేవుడు కోరుకున్న భక్తిని మనం చేయాలి. శాస్త్రుల భక్తి, పరిసయ్యుల భక్తి ఏంటంటే వారు ఆచారాలతో కూడిన భక్తిని చేస్తారు. వారు అమావాస్యలను పాటిస్తారు. ఏమండి, వారు ఆచారంతో కూడినటువంటి భక్తిని చేస్తారు. ఇప్పుడు యేసు ప్రభు వారు అంటున్నారు, వారి భక్తి ఆచార సంబంధమైంది, మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే వారి భక్తి కంటే మీ భక్తి అధికం అవ్వాలి అంటాడు. స్తోత్రం చెప్పండి. కనుక పరలోక రాజ్యం చేర్చబడాలంటే మనకి ఏముండాలంట? మారు మనసు ఉండాలి, లోబడే గుణం ఉండాలి, దేవునికి లోబడే గుణం ఉండాలి. 10వ వచనంలో నీతి కొరకు అనగా దేవుని కొరకు హింసించబడటానికైనా ఇష్టపడే వారిగా ఉండాలి. ఆచార సంబంధమైన భక్తి కాకుండా చెప్పండి, దేవుడు కోరుకున్నటువంటి భక్తిని మనం చేయాలి. ఏమండి, ఆచార సంబంధమైన భక్తిని కాకుండా దేవుడు కోరుకున్న భక్తిని చేసినప్పుడు పరలోక రాజ్యం చేర్చబడతాం. ఇంకా చూడండి, మత్తయి సువార్త 7వ అధ్యాయము, మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనాన్ని చదవండి. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి ఆయన చిత్త ప్రకారముగా చేయువాడే పరలోక రాజ్యంలోకి ప్రవేశం. ఇప్పుడు చెప్పండి, పరలోక రాజ్యంలో మనం ప్రవేశించాలంటే దేవుని చిత్తము చేసేవారిగా మనం ఉండాలి. ఏమా, దేవుని చిత్తం ఏమని రాయబడి ఉంటుందంటే పరిశుద్ధులుగా జీవించుటే మన ఎడల దేవుని చిత్తము, మారు మనసు పొందటం దేవుని చిత్తము, బాప్తిజం పొందుకోవటం దేవుని చిత్తము, దేవుని కొరకు పరిశుద్ధంగా బ్రతకడం దేవుని చిత్తం. కనుక పరలోక రాజ్యంలోకి ఎవరు ప్రవేశిస్తారు? దేవుని చిత్తమైన పరిశుద్ధతను ధరించుకొని బాప్తిజమాన్ని పొందుకుని, ఏమంటే వైరాగ్యం కలిగి దేవుని కొరకు ఎవరైతే జీవిస్తారో వారు మాత్రమే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారంట. చూడండి, దైవజనుడైనటువంటి బాప్తిజం ఇచ్చి యోహాను ప్రకటిస్తున్నటువంటి ఈ సువార్తలో మారు మనసు పొందండి, మీ గురి మార్చుకోండి, పరలోక రాజ్యం సమీపంగా ఉంది అని చెప్తూ ఈ పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే మారు మనసు ఉండాలి, దీనత్వం ఉండాలి, ఇంకా దేవుని కొరకు హింసించబడటానికైనా ఇష్టపడాలి. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అనగా ఆచార సంబంధమైన భక్తిని కాదు మీరు చేయాల్సింది, దైవ చిత్తానుసారమైన భక్తిని చేయాలి. ఎవరు? పరలోక రాజ్యంలో ప్రవేశించాలని కోరుకునేటువంటి వారు. ఇంకా కింద వచనాల్లో ఉంటది, మనము మనుషుల చిత్త ప్రకారంగా జీవించకూడదు. అందుకనే మునుపు మనం మనుషుల ఇష్టానుసారంగా జీవించాం, కానీ ఇక మీదట మనం దేవుని కొరకు బ్రతకాలని పరలోక రాజ్యం చేర్చబడేవారు ఎలా బ్రతకాలో రాయబడి ఉంది. ఇంకొక మాట కూడా మీరు చూడండి. ఈ పరలోక రాజ్యములో మనం ప్రవేశించాలంటే మత్తయి సువార్త 25వ అధ్యాయము మొదటి వచనాన్ని మీరు గమనించినప్పుడు ఈ పరలోక రాజ్యంలోకి వెళ్ళాలనుకునేవారు మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. హల్లెలూయా చెప్పండి. అమ్మా చూడండి, దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే మారు మనసు ఉండాలి, మన గురి మారాలి, లోబడే దేవునికి లోబడే మనసు ఉండాలి, దేవుని కొరకు హింసించబడటానికైనా ఇష్టపడాలి. శాస్త్ర నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే, అనగా ఆచార సంబంధమైన భక్తి కాకుండా దేవుడు కోరుకున్నటువంటి భక్తిని మనం చేయాలి. హల్లెలూయా. తండ్రి చిత్త ప్రకారంగా జీవించాలి. నాలుగవదిగా రాయబడింది, సిద్ధపాటును కలిగి ఉండాలి. ఎప్పుడు దేవుడు వచ్చినా కూడా ఎదుర్కొనేటువంటి వారిగా ఉండాలి. ఈ పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అని కోరుకునేటువంటి వారు. చివరిగా ఈ పరలోక రాజ్యం ఎంత గొప్పదో రాయబడింది. మత్తయి సువార్తలో చూడండి ఈ మాట. మత్తయి సువార్త 11వ అధ్యాయము 11వ వచనం చదవండి. మత్తయి సువార్త 11:11. అయినను బాప్తిజమిచ్చు యోహాను స్త్రీలు కాని వారిలో బాప్తిజమిచ్చు యోహాను కంటే గొప్పవాడు ఎవరూ లేరు. అయినా పరలోక రాజ్యంలో మిక్కిలి అల్పుడు అనబడిన వాడు, చెప్పండి, ఇతని కంటే కూడా. అంటే అర్థం ఏంటంటే, మీరు ఉదాహరణగా జాగ్రత్తగా వినండి. అమెరికాలో డబ్బు లేనివాడు అని అంటే మన దేశంలో వచ్చేటప్పుడు మన దేశంలో ఉన్న డబ్బు లేని వాని కంటే గొప్పవాడు అంటారా, తక్కువవాడు అంటారా?
మీకు అర్థమైందా? అమెరికాలో ఒక పేదవాడు ఉన్నాడు. ఇండియాలో ఉన్న పేదవాడిని అమెరికాలో ఉన్న పేదవాడిని పోలిస్తే వీళ్ళిద్దరిలో నిజంగా ఎవరు పేదవాళ్ళు అవుతారు? సరే, ఇది కూడా మీకు అర్థం అవటానికి ఇది కూడా వదిలేసేయండి. అమెరికాలో ఒక పేదవాడు ఉన్నాడు, ఆఫ్రికాలో ఒక పేదవాడు ఉన్నాడు. ఈ ఇద్దరిని పోలిస్తే అమెరికాలో ఉన్న పేదవాడు నిజంగా పేదవాడు అంటామా? వాళ్ళిద్దరిని పక్క పక్కన పెడితే ఆఫ్రికాలో ఉన్న వ్యక్తిని పేదవాడు అంటామా? ఎందుకనో వాడికి వేసుకోవడానికి వస్త్రాలన్నా ఉంటాయి. ఎవరికి? అమెరికాలో వాడికి. వీడికి ఏముండదు. సో యేసు ప్రభు అంటాడు, పరలోక రాజ్యం ఎంత గొప్పదంటే భూమి మీద ఎవరినైనా నిలబెట్టి అబ్బా భూమంతటి మీద వీడు గొప్పోడు అని ఎవరినైతే అంటామో, పరలోక రాజ్యంలో ఉన్న అల్పుడు భూమి మీద ఉన్న గొప్పవారు అందరికంటే గొప్పోడు అంట. స్తోత్రం చెప్పండి. అంటే ఆ రాజ్యం అంత గొప్పది అని అర్థం. మనం దేవుని కొరకు దీనులమై మారు మనసు పొంది దేవుడు మెచ్చే భక్తిని చేస్తూ దేవుని చిత్తానికి మన జీవితాన్ని అప్పచెప్పుకుని సిద్ధపాటు కలిగి దేవుని రాజ్యాన్ని పొందుకుంటే ఆ దేవుని రాజ్యం ఎంత గొప్పదంటే అక్కడ అల్పులు అనబడిన వారు భూమి మీద గొప్పవారు అనబడిన వారి కంటే కూడా గొప్పవాళ్ళు అంట. హల్లెలూయా. రెండోదిగా ఈ పరలోక రాజ్యాన్ని గురించి ఏం చెప్పబడిందంటే ఎంత గొప్పదంటే దానియేలు గ్రంథం చూడండి. దానియేలు గ్రంథం 2వ అధ్యాయము 44వ వచనాన్ని చదవండి. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 44వ వచనం చదవండి అమ్మా. పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తారు. ఆ రాజ్యము ఎలాంటిదంట? ఎన్నటికీ నాశనము కలగని రాజ్యము అని రాయబడింది. చాలా రాజ్యాలు, ఐగుప్తు, బాబిలోన్, ఏమండి పర్షియా, ఇలాంటి చాలా రాజ్యాలు ఉన్నాయి. కానీ కొన్నాళ్ళకి ఆ రాజ్యాలన్నీ కూడా పోయినాయి. దేవుని వాక్యం చెప్తుంది, మనం పొందుకోబోయే దేవుని రాజ్యం ఎంత గొప్పదంటే దానికి నాశనము అనేది లేదంట. హల్లెలూయా. ఎంత గొప్పది అది? నాశనం అనేది ఆ రాజ్యానికి లేదంట. ఏమండి, చాలా రాజ్యాలు ఈ రోజున కనుమరుగైపోతున్నాయి. ఏమండి, చాలా రాజ్యాలు కూలిపోతున్నాయి. నిన్నటి వరకు ఏ రాజ్యం ఇది? రష్యా, ఉక్రెయిన్. ఉక్రెయిన్ అనేటువంటి దేశము 2 సంవత్సరాల క్రితం దాకా కూడా ఒక పెద్ద దేశం. కానీ ఇప్పుడు ఆ దేశం నామరూపాలు లేకుండా పోయింది. చాలా చాలా దేశాలు కనుమరుగైపోతున్నాయి. అయితే మనం పొందుకోబోయే దేవుని రాజ్యం ఎలాంటిదని రాయబడిందంటే నాశనం లేని రాజ్యం. కనుక కొత్త నిబంధన దేంతో ప్రారంభించబడిందంటే మారు మనసు పొందండి, మీ గురి మార్చుకోండి, మీరు పరలోక రాజ్యాన్ని పొందుకున్నట్టుగా మీ మనసును మార్చుకోండి. ఏం మార్చుకోవాలి?
మనస్సును, గురిని. ఏమండి, దీనులుగా మీరు మార్చబడండి. దేవునికి ఇష్టమైన భక్తిని చేయండి. అవసరమైతే దేవుని కొరకు శ్రమ పడటానికి కూడా ఇష్టపడండి. ఏమండి, శాస్త్రుల నీతి, పరిసయ్యుల నీతి వంటి ఆచార సంబంధమైన భక్తిని, నామకార్థ భక్తిని మీరు చేయొద్దు. దైవ చిత్తానుసారమైనటువంటి భక్తిని మీరు చేయండి. ఇన్ని చేసిన తర్వాత మనం పొందుకోబోయే రాజ్యం ఎలాంటిది అని రాయబడి ఉందంటే, ఆ రాజ్యంలో అల్పులైన వాడు భూమి మీద గొప్పవాడు అనబడిన వాడి కంటే కూడా గొప్పవాడు అంట. ఈ రాజ్యంలో గొప్పవాడు ఎవరు? ఇప్పుడు మన రాజ్యంలో, మన దేశంలో గొప్పవాడు ఎవరు? చదువుకునే పిల్లలు చెప్పాలి బాబు, మన దేశంలో గొప్ప ఆయన ఎవరు? మన దేశంలో పదవి ప్రకారంగా చూస్తేనేమో నరేంద్ర మోడీ, డబ్బు ప్రకారంగా చూస్తే ఎవరు గొప్ప వాళ్ళు మన దేశంలో? అంబానీ. మరి ప్రపంచంలో గొప్ప వాళ్ళు ఎవరు? అధికార పరంగా చూస్తే ట్రంప్ అనుకోండి కొద్దిసేపు. మరి డబ్బు ప్రకారంగా చూస్తే ఎవరు? ఎలాన్ మస్క్. ఆయన. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, వాళ్ళకంటే కూడా పరలోక రాజ్యంలో అందరికంటే తక్కువవాడు అని అన్నవాడిని కనుక తీసుకొచ్చి ఎలాన్ మస్క్ పక్కన నిలబెట్టినా, నరేంద్ర మోడీ పక్కన నిలబెట్టినా, ఈ నరేంద్ర మోడీ కంటే కూడా, ఎలాన్ మస్క్ కంటే కూడా ఎవరు గొప్ప వాళ్ళు అవుతారంట? పరలోక రాజ్యంలో అల్పునిగా పిలువబడినవాడు. అంటే అంత గొప్పది ఆ రాజ్యం. ఈ రాజ్యానికి నాశనం లేదంట. ఈ రాజ్యాన్ని పొందాలంటే దేవుడిని కోరుకుంటుంది ఏంటంటే, మత్తయి సువార్త 3వ అధ్యాయంలో మారు మనస్సు. చెప్పండి అమ్మా, ఇదే మారు మనసు. కనుక నీ జీవితంలో నువ్వు మారు మనసు పొందటం ఎంత ప్రాధాన్యమో, ఎంత ప్రాముఖ్యమో ఈరోజు బైబిల్ స్టడీలో ఏమండి, నీ మనసు మార్చబడాలి, నీ గురి మార్చబడాలి. ఏ గురులు పెట్టుకుని బ్రతుకుతున్నావో ఆ గురి మార్చబడి దేవుని వైపు, దేవుని రాజ్యం వైపు, పరిశుద్ధత వైపు, దీనత్వం వైపు, భక్తి వైపు నీ మనసు తిప్పబడగలిగితే నువ్వు ఆశీర్వదించబడిన వ్యక్తివి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. తల్ల వంచండి.